అందరూ ఇంద్ర వస్తాడా రాడా అని టెన్షన్ పడుతూ ఉండగా అర్జున్ ప్రసాద్ ముందుకి వెళ్ళి భానుమతి ఇలా అంటూ ఉంటుంది, నేను చెప్పేది విను అర్జున్, ఇంద్ర రాకపోతే వాళ్ళని పిలిచి వాళ్ళని అవమానించి వాళ్ళతో మాటలు పడడం మంచిది కాదు. నేను చెప్పినట్టు చెయ్, ఫంక్షన్ ఆపేయ్ అని అంటూ ఉంటుంది భానుమతి. ఇంద్ర వస్తాడమ్మా, నాకు నమ్మకం ఉంది, వాడు నాకు మాటిచ్చాడు, వాడు ఖచ్చితంగా వస్తాడమ్మా అని అర్జున్ నమ్మకంగా చెప్తూ ఉంటాడు. అది విన్న గౌతమ్ అహల్యలు బాధపడుతూ ఉంటారు. అహల్య ఇంద్ర చావు గుర్తు తెచ్చుకొని గౌతమ్ ని మనసులో తలుచుకుంటూ అర్జున్ వైపు చూస్తూ, మీకు ఇచ్చిన మాట నిలుపుకోవడానికి ఇందిరాగారు ప్రాణాలతో లేరు సార్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది అహల్య. ఏం జరుగుతుంది? ఫంక్షన్ జరుగుతుందా? ఇంద్ర రాకపోతే గౌతమ్ అహల్యలు ఏం చేస్తారు? అతిథి రియాక్షన్ ఏంటి? పెద్ద గొడవ జరగనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.